క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనలో కొంతమందికి శ్రమలు బాధలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే, దేవుడు నన్ను వదిలిపెట్టేశాడు, దేవుడు నన్ను విస్మరించాడు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈనాటి మొదటి పఠనములో యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చూసినట్లయితే ప్రభు ఈ విధంగా సెలవిస్తున్నాడు: స్త్రీ తన పసికందును మరచిపోవునా? తన ప్రేవున పుట్టిన బిడ్డ మీద జాలి చూపకుండా ఉండునా? ఆమె తన శిశువును మరచిన నేను మాత్రము నిన్ను మరువను. Praise the Lord. తల్లి తన బిడ్డను మర్చినా నేను నిన్ను మరువను అంటున్నాడు. ప్రియులారా, ఇది మనం సంతోషించే సమయం. యెషయా ప్రవక్త అంటున్నాడు, ఆకాశమా ఆనందనాదము చేయుము, భూమి సంతోషింపుము, పర్వతములారా ఇదిగో ఆనందనాదము చేయుము. దేవుడు మనందరినీ సంతోషంగా ఉండమంటున్నాడు. God bless.